Hi friends, welcome back to our channel. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే నేను ఇంట్లో పేలపిండి తయారు చేశాను. అది ఎలా తయారు చేశాను అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే పుట్నాల పప్పుతో చేశాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా? 2 కప్స్ పుట్నాల పప్పు, 1 కప్పు బెల్లము, 1 కప్పు నువ్వులు, 2 కొబ్బరి చిప్పలండి. ఎండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. అలానే ఒక 7-8 ఇలాచీ తీసుకోవాలండి. పేలపిండి జొన్నలతో చేస్తే చాలా బాగుంటుందండి. కానీ నేను చెప్పిన విధంగా చేస్తే పుట్నాల పప్పుతో కూడా జొన్నలతో చేసినంత రుచిగా చాలా బాగుంటుంది. జొన్నలతో చేస్తే ఎలా ఉంటుందో అదే విధంగా నేను చూపిస్తానండి, చూడండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నువ్వులను వేపాలండి. నూనె ఏమీ అవసరం లేదు, డ్రై రోస్ట్ చేస్తే సరిపోతుంది. మంచి సువాసన వచ్చే వరకు వేపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేపాలండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఈ పేలపిండిలో నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి వేగిన తర్వాత సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు పుట్నాల పప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేయడమే ఉంటుందండి. ఆ తర్వాత 2వ కప్పు పుట్నాలు కూడా వేసి మిక్సీ పట్టాలండి. దానికి 1 కప్పు బెల్లం యాడ్ చేసి మిక్సీ పట్టాలండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా పట్టొద్దు, కచ్చా పచ్చాగా పట్టాలి. ఇలా పలుకులు పలుకులుగా పట్టుకోవడం వల్ల తినడానికి బాగుంటుందండి. తర్వాత అదే మిక్సీ జార్లో నువ్వులు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. దాన్ని గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ గిన్నెలో కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు, ఇలాచీ రెండు కలిపి మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పలుకుగా పట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలా పట్టుకోవడం వల్లనే మనకి ఎంతో టేస్ట్ వస్తుంది. అలానే కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ని 1 by 1 mixie పట్టుకుని ఒక గిన్నెలో వేసుకొని ఫైనల్గా వాటిని కలపడమేనండి. మంచిగా అన్నీ కలిసేలాగా కలపాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలపండి ఫ్రెండ్స్. నేనైతే ఈ పద్ధతిలో చేస్తాను పేలపిండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు తెలుస్తుందా ఫ్రెండ్స్, ఇక్కడ పలుకు పలుకుగా ఉంది మాది పేలపిండి. ఇలా ఉంటే తినడానికి బాగుంటుంది, నోటికి అనేది చుట్టకు రాకుండా ఉంటుంది. ఆ తర్వాత దాన్ని మొదటగా మేము ఎంగిల్ చేయకుండా దేవుడికైతే నైవేద్యంగా సమర్పిస్తున్నామండి. మా ఇంట్లో మేమైతే ఇలా పాటిస్తాం ఫ్రెండ్స్. మీరైతే ఏం చేస్తారు ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఇంట్లో అయితే పేలపిండి అయితే తయారు చేయడం అయితే అయిపోయిందండి. మీ ఇంట్లో అయిందా, మీరు చేశారా లేదా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. నన్ను ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Thanks for watching. అందరికీ ధన్యవాదాలు.